సెప్టెంబర్ 2 ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి, ప్రజల హృదయ నేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి 15 వర్ధంతి సందర్భంగా రాజమండ్రి నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్థానిక పేపర్ మిల్ ఎదురుగా గల డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహానికి కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి నగర కాంగ్రెస్ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్, కాంగ్రెస్ నాయకులు tk Visweswara Reddy, Martin Luther, Bezawada Ranga, Abdul Sharief, doctor Sudhakar, మహిళా నాయకురాలు మోతా శారద, కిషోర్ కుమార్ జైన్ మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి జనహృదయ నేత అని ఆయన చిరకాల కోరిక రాహుల్ గాంధీని ప్రధానిని చేయడమని, కావున అందరూ కలిసి రాహుల్ని ప్రధానిని చేయడం ద్వారా వైఎస్ఆర్ కోరిక నెరవేర్చాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు టీకే విశ్వేశ్వరరెడ్డి సౌజన్యంతో ఏర్పాటు చేసిన రగ్గులను పేదలందరికీ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బత్తిన చంద్రారావు, కిషోర్ కుమార్ జైన్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్డర్ బాబీ, మందా రాజు, బండారు వెంకన్న, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనాలు అంతగా అభిమానించడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు అనేక పథకాలు మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, అలాగే రైతులకు రుణం.
జాగ్రత్త బాబు. ఓకే, జాగ్రత్త అండి మురళి గారు. మురళి గారు బాగా వెనక్కి వస్తారు. బాలేపల్లి మురళి గారు బాగా వెనక్కి వస్తారు, వెనక్కి వస్తారు. ఏ బాబు లేడు సార్, రాజమండ్రి సీనియర్. రెడ్డి గారు ఒక్కొక్కళ్ళు రండి అమ్మా, ఒక్కొక్కళ్ళు రండి. ఓకే అమ్మా, వచ్చే కార్డు తీసుకోండి మీరు అంతే. ఏండి మీరు అటు రాకండి గురుగారు.
కొంచెం వెనక్కి రా, వెనక్కి రా. ఇలా ఇచ్చేయండి, ఇచ్చేయండి. Okay okay. ఎలాగా ఎలాగా ఎలా ఎలా చూడండి, ఎలా చూడండి. రూపాయి ఇక్కడ ఉన్నాను.
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 15వ వర్ధంతి సందర్భంగా రాజమండ్రి పేపర్ మిల్ మెయిన్ గేట్ ఎదురుగుండా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర 15వ వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీ గారు, అలాగే మాజీ జిల్లా అధ్యక్షులు మార్టిన్ గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు, అలాగే మాతా శారద గారు, అలాగే షరీఫ్ గారు, బజార్ రంగా గారు, అలాగే డాక్టర్ సుధాకర్ గారు, చాలా మంది పెద్దలు వచ్చారు, జైన్ గారు, వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఒక 2-3 రోజులు పడుతుంది. అటువంటి మహానాయకుడు మరి మన భారతదేశంలో లేడనే చెప్పాలి. ఎందుకంటే ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా ఒక నాయకుడు చనిపోతే 570 మంది గుండాకి చనిపోయారు అనేది చరిత్రలో ఎక్కడా లేదు. అది ఒక్క రాజశేఖర రెడ్డి గారి విషయంలోనే అలా జరిగింది.
మరి రాజశేఖర రెడ్డి గారికి జనాలు అంతగా అభిమానించడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు అనేక పథకాలు మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, లేకపోతే ఉచిత విద్యుత్ కానివ్వండి, అలాగే రైతులకు రుణమాఫీ కానివ్వండి, ఇలా అనేకమైనటువంటి పథకాలు, ఎవరు ఊహించిన పథకాలన్నీ కూడా మరి ఆ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టి రాజశేఖర రెడ్డి గారు ప్రజల హృదయాలను దోచుకున్నటువంటి వ్యక్తి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో అందరూ కూడా పార్టీలకు అతీతంగా రాజశేఖర రెడ్డి గారిని ఒక దేవుళ్ళ కొలుస్తున్నారు. ముఖ్యంగా ఆయన కోరిక ఒకటే, చాలా మీటింగుల్లో ఆయనతో పాటు నేను ఉన్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, ఏంటంటే రాహుల్ గాంధీని మనం ప్రధాని చేయాలి అని. మరి ఆయన కోరిక నెరవేర్చవలసిన బాధ్యత అందరి మీద ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి బయటకు వచ్చాడు, ఏదో కష్టపడి తిరుగుతున్నాడు అని 2009 నుంచి 2019 వరకు 10 సంవత్సరాలు రోడ్లు పట్టి తిరుగుతున్నాడు, రాజశేఖర రెడ్డి గారి లాగా ఈయన చేస్తాడని చెప్పి అందరూ కూడా ఓట్లేసి ఆయన ముఖ్యమంత్రి చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది నిలబెట్టుకోలేకపోయాడు. రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా చేశాడో అందులో 100 వంతు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయాడు. చాలా మంది అలా జగన్మోహన్ రెడ్డి తోటి వెళ్ళడానికి మెయిన్ కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి అని, అలాగే రాజశేఖర రెడ్డి గారి యొక్క కోరికల్లో ఆలోచనలు ఈయన నెరవేరుతాడని చెప్పి ఆవేళ వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి కోరిక ఏంటంటే తండ్రి కోరికలు నెరవేర్చడం అనేది ఆయన కోరిక కాదు. ఆయన కోరిక ముఖ్యమంత్రి కావాలనేది ఆయన కోరిక. ముఖ్యమంత్రి కావాలని అనుకున్నాడు, ముఖ్యమంత్రి అయిపోయాడు. ఇంకా పార్టీ ఏమైపోయినా, క్యాడర్ ఏమైపోయినా, కార్యకర్తలు ఏమైపోయినా ఆయనకి అనవసరం. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారో ఇవాళ వాళ్ళందరినీ కూడా నేను ఈ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నా. మీరు రాజశేఖర రెడ్డి గారి కోరిక ఏదైతే రాహుల్ గాంధీని రాజశేఖర రెడ్డి గారు ప్రధానమంత్రి చేయాలనుకున్నాడో అది నెరవేర్చడం కోసం మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పి ఇవాళ వాళ్ళందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నా. మీరందరూ కూడా మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారి కోసం వాళ్ళ అబ్బాయి పార్టీలోకి వెళ్ళారో ఇవాళ రాజశేఖర రెడ్డి గారి కోరిక తీర్చడం కోసం, రాహుల్ ప్రధానం చేయడం కోసం మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని అందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తున్నారు.
మన ప్రీతమ నాయకుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతిని ఇలాగా మనం జ్ఞాపకం చేసుకుని ప్రతి ఆయన విషయాలన్నీ కూడా మనం గుర్తు చేసుకోవడం చాలా మంచి విషయం. ఎందుకంటే నాయకులు చాలా మంది ఉంటారు, కానీ జాతిరత్నాలు కొంతమందే ఉంటారు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారి గుండె ఆపరేషన్ కార్పొరేషన్ హాస్పిటల్స్ లో చేయించి ప్రతి గుండెలోనూ ఆయన, ప్రతి పేద గుండెలోనూ అందరిలోనూ కూడా ఆయన ఉండిపోయాడు. ఆనాటి కాంగ్రెస్ నాయకుడిగా ఆయన ఎంతో వెలుగెత్తి ఎన్ని మొత్తం దేశం మొత్తం కూడా ఖ్యాతి గడించినట్టు మహోన్నత వ్యక్తి. ఆ వ్యక్తికి మా జోహార్లు.
స్వర్గీయ రాజుగారు రాజశేఖర రెడ్డి గారు 15 సంవత్సరాలు అయిపోయినా ఇవాళ ప్రజల హృదయంలో ఉన్నాడైనా మహనీయుడు. అందరూ పార్టీల నుంచి పుడతాడు, జనాల నుంచి పుట్టిన మహనీయుడైనా ప్రజలు కష్టపడితే ఏం చేయాలని కూడా ఆలోచించి పథకాలు పెట్టి ఆరోగ్యశ్రీ అన్ని కూడా ఎంతో అభివృద్ధి చెంది ఈ చీఫ్ మినిస్టర్ లాగా భారతదేశంలో 28 రాష్ట్రాలు కూడా ఆరోగ్యశ్రీ అంటే ఏంటో పేద ప్రజలకు ఎలాగెళ్ళాలనే ఉద్దేశంలో, అలాగే ఎడ్యుకేషన్ రంగంలోని అన్నింటిలో కూడా అభివృద్ధి చెందిన మహనీయుడు. ఆయన మన లోలో లేకపోయినా కాంగ్రెస్ పార్టీ చీఫ్ మినిస్టర్ గా 2 సంవత్సరాలు 2 సార్లు చేసి, 2 సార్లు పిసిసి ప్రెసిడెంట్ చేసి ఎంతో అభివృద్ధి చేసిన నాయకుడు. ఆయన మనలో లేకపోయినా మన అందరూ హృదయాల్లో ఉన్న నాయకుడు.
దివంగత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం మన ఎస్ఎస్ రెడ్డి గారి సౌజన్యంతో జరుపుతున్నాం. ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి చేసి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తీసుకొచ్చి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ ఆయన తీసుకొచ్చి పార్టీని ప్రతిష్టం చేస్తే ఈ రోజు ఈ వైసీపీ వాళ్ళు వచ్చి రాజశేఖర రెడ్డి గారు మన పార్టీ, మా ఫాదరు జగన్ మా ఫాదరు మన పార్టీ ఆయనే చేశాడు, ఇదంతా సంక్షేమ చెప్పి రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని వీళ్ళేమో ఇంతవరకు నడిపారు. ఇంతవరకు దివాలా చేసి గవర్నమెంట్ సర్వనాశనం చేశారు. రాజశేఖర రెడ్డి చేసిన అభివృద్ధి అంతా కూడాను సర్వనాశనం చేశారు. ఈ సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తున్నాను.